కూటమి పాలనపై పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తున్నట్లు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు అన్నారు. సబ్బవరంలో పార్టీకి చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. వైసీపీ ఓడిపోయినా ప్రజల ఆదరణ తగ్గలేదన్నారు.
వాళ్ళ కమిటీలు పూర్తి చేయమని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మరి సబ్బవరం మండలం ప్రప్రథమంగా సబ్బవరం మండలంలో ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా ఎంపీపీ గారు, రవి గారు, రాము గారు, ఇతర ముఖ్య నాయకులు అందరితోని కలిసి మరి ఇవాళ ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని పూర్తి స్థాయిలో పార్టీ కోసం సమయం కేటాయించి పార్టీ కోసం పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పేర్లు కూడా మరి ఇక్కడ నమోదు చేసుకోవడం జరిగింది. మరి మరొక 2-3 రోజుల్లో మళ్ళీ ముఖ్య నాయకత్వం అంతా కూడా కూర్చొని ఆ కమిటీని కూడా పూర్తి స్థాయిలో దాన్ని బిల్డప్ చేసి మరి అధిష్టానానికి పంపించడం కూడా జరుగుతుంది. ఏదైతే ఈరోజు మనం చూసుకుంటే ఏదైనా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉంటారు. కానీ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇప్పుడున్నటువంటి ఈ కూటమి పాలనపై ఇంకా సంవత్సరం కాలం కూడా పూర్తిగా అవ్వకముందే పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం అనేటువంటిది వాళ్ళు మనందరం కూడా చూస్తున్నాం. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా, ఎక్కడా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ లేకుండా కేవలం వాళ్ళ స్వలాభం, వాళ్ళ సత్తుపండ్ల మీద దృష్టి పెడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ నేను అడుగుతున్నాను నేరుగా, సుమారుగా సంవత్సర కాలం పూర్తయింది, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని మీరు చెప్పగలరా? కనీసం ఒకటి మేము ఫలానా చేశాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 లో భాగంగా అనేటువంటి చెప్పగలిగేటువంటి పరిస్థితి ఈ రోజు ఏ ఒక్క టీడీపీ నాయకుడికి కానీ కార్యకర్త కానీ కూటమిలో ఉన్నటువంటి నాయకులకు కానీ లేనటువంటి సందర్భం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కారణాల వల్ల ఓటమి చెందినప్పటికీ కూడా ఎక్కడా కూడా ప్రజల తాలూకా మద్దతు కానీ వాళ్ళ కార్యకర్తల ఉత్సాహం కానీ తగ్గలేదు అని చెప్పడానికి మొన్న జరిగినటువంటి మరి పార్టీ కార్యాలయం ఓపెనింగ్ ప్రారంభోత్సవం రోజు చేసినటువంటి కార్యక్రమమే. మేము కూడా అనుకోలేదు అంత పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది అని చెప్పి. అనుకున్న దానికన్నా రెండింతలు మూడింతలుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఉత్సాహంగా వచ్చి దాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా భరోసాగా ఉండాలి, వారి కష్టంలో ఆదుకోవాలి, పూర్తిగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి ఇక్కడ కార్యాలయం కూడా ప్రారంభించుకోవడం, మీకు అందరికీ కూడా అందుబాటులో ఉండడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇవాళ ఎవరైతే ఇవాళ మండల కమిటీలో కానీ, అనుబంధ విభాగాల్లో కానీ, జిల్లా విభాగాలకు కానీ మీ పేర్లు నమోదు చేసుకుంటున్నారు. దయచేసి ఏదో ఇది విజిటింగ్ కార్డులకు, ఫ్లెక్సీలకు పరిమితం అయ్యేటువంటి విధంగా కాకుండా పార్టీ మీద పూర్తి అంకితభావంతో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా ఉండాలి అని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు తెలిసి ఇప్పుడు వచ్చినటువంటి పేర్లన్నీ కూడా అందరూ కూడా కష్టపడి పార్టీ కోసం అంకితభావంతో పనిచేసేటువంటి వాళ్ళ పేర్లే నమోదయ్యి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో మీకు ఏ బాధ్యత ఇచ్చినా సరే పూర్తి స్థాయిలో కష్టపడాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి మరి కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.